హాయ్ అండి, welcome back to Anu's Home Foods. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గా చేసుకునే lunch box recipe vegetable pulao చూపించబోతున్నానండి. దీంట్లోకి టమోటా షార్వా గ్రేట్ కాంబినేషన్ అనమాట. షార్వా రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి విజిట్ చేసి చూడండి ఎలా చేసుకోవాలో. ఇది లంచ్ బాక్స్లోకి తొందరగా అయిపోయే రెసిపీ అనమాట, అందుకనే ఇది చూపిస్తున్నాను. దీనికోసం కుక్కర్ పెట్టుకున్నాను అనమాట. అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో జీలకర్ర, ఒక చెక్క, లవంగాలు, అలాగే మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఇలాచి ఒకటి, కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి వేసి ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కరివేపాకు కూడా కొంచెం వేసేసి వీటిని అన్నిటినీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మార్నింగ్ టైమ్స్ ఎలాంటి హడావిడి లేకోకుండా జస్ట్ 10-10 నిమిషాల్లో అయిపోయే క్విక్ రెసిపీ అనమాట కుక్కర్ వెజిటబుల్ pulao. అందుకోసం అనేసి ఇది షేర్ చేస్తున్నానండి. పొద్దున్నే పూట ఎలాంటి హడావిడి లేకోకుండా తొందరగా అయ్యే క్విక్ రెసిపీ అనమాట, అందుకోసం అనేసి ఇది షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఉల్లిపాయలన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి మనం వేసే వెజిటేబుల్స్ మీ చాయిస్ అండి, మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బీన్స్, క్యారెట్, ఆలు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పుదీనా కూడా వేసి వీటినన్నిటిని ఒక్క నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ముప్పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఈ మసాలాలన్నీ కూడా ఫ్రై అయ్యేలాగా ఒక హాఫ్ మినిట్ అట్లా ఫ్రై చేసుకోవాలి. వెజ్ తినాలి అనే వాళ్ళకి ఇది అయితే మంచి రెసిపీ అనమాట. కూరగాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో యాడ్ చేయాలండి. యాడ్ చేసి బియ్యం విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుతూ ఒక్క నిమిషం పాటు ఆయిల్ కొంచెం అట్లా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే బాగా రైస్ పొడి పొడిగా వస్తుందన్నమాట అలా ఫ్రై చేయడం వల్ల. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ గ్లాస్తో 1.25 గ్లాస్ అయితే బియ్యం వేసుకున్నానండి. దానికోసము నేను ఇక్కడ 2.5 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. కుక్కర్లో కదా వాటర్ ఎక్కువ వేస్తున్నారే అనేసి అనుకోవద్దండి, ఎందుకంటే ఇవి చాలా పాత బియ్యం అనమాట. అందుకోసం అనేసి ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వేస్తున్నాను అనమాట. ఫైనల్గా కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. అదే కొత్త బియ్యం అనుకోండి, మీరు కొంచెం వాటర్ తగ్గించి వేసుకోండి, నున్నగా అయిపోతుంది అన్నం అంతా కూడా. సో పాత బియ్యం అయితే నేను చెప్పే కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలియబెట్టి మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, 2 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూపిస్తున్నాను, ఎంత చక్కగా వచ్చిందో చూడండి. టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. హడావిడి లేకుండా చేసుకునే రెసిపీ అనమాట.
అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకుని vegetable pulao రెడీ అయిపోయింది. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Thanks for watching.